అందుకే మళ్ళీ నీకు ఫోన్ చేశాను. బంద్ అయింది, బంద్ అయింది.
లారీలకు సంబంధించిన మెయింటెనెన్స్ కింద కిరాయిలు పెంచుట కోసము భూపాలపల్లి లారీ అసోసియేషన్ మరియు గన్పూర్ లారీ ఓనర్స్ అసోసియేషన్ గత 2 సంవత్సరాల కింద చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారము నవంబర్ 1వ తారీఖు వరకు కాలపరిమితి అయిపోయింది. అప్పటి నుండి ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ వారికి నాలుగైదు సార్ల మేము రెఫరెండం కిరాయిలు పెంచాలని లెటరు ఇవ్వడం జరిగింది. ఆ లెటర్కు వాళ్ళు స్పందించకపోగా తేదీ 10వ తారీఖు నుండి ఈ రోజు వరకు నాలుగో రోజు సమ్మె కొనసాగుతుంది. మాకు మెయింటెనెన్స్ కింద మేము ఫైనాన్సులు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆయిల్ కానీ, డీజిల్ కానీ, ఈ మన ఇంజిన్ ఆయిల్, స్పేర్ పార్ట్స్ కింద విపరీతంగా ఛార్జీలు పెరిగినాయి. అలాగే ఇన్సూరెన్సులు, రోడ్ ట్యాక్సీలు గవర్నమెంట్ చాలా విపరీతంగా పెంచడం వల్ల మా లారీల వ్యవస్థ చాలా రోజు రోజుకు దయనీయంగా రోడ్డు మార్గంలో బాగా ఇబ్బంది పడుతూ మేము చాలా ఇప్పటి వరకు బాగా నష్టపోయి రోజు రోజుకు, రోజుకు రెండు లారీల చొప్పున ఫైనాన్స్ వాళ్ళు పట్టుకపోవడం జరుగుతుంది. అలాగే మాకు కిరాయిలు పెంచాలని ట్రాన్స్పోర్ట్ వారికి ఎంత ఇబ్బంది పెట్టి మన ఎంత మొర పెట్టుకున్నా కూడా వాళ్ళు స్పందించకపోగా మేము 10వ తారీఖు నుంచి వెళ్ళి సమ్మెకు దిగినాం. ఇట్టి సమ్మెను మన సింగరేణి జిఎం గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ కొంచెం చొరవ తీసుకొని మాకు తక్షణమే కిరాయిలు పెంచి మా సమ్మెను విరమింపజేయాలని ఎమ్మెల్యే గారికి మరియు జిఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ఈ సమ్మె ఇట్లనే కొనసాగిస్తే, ట్రాన్స్పోర్ట్ వారు ఒప్పుకోకపోగా మేము ఇంకొక 2-3 రోజులలో మేము రాస్తారోకాలు కానీ ధర్నాలు కానీ చాలా, అంటే మాకు మా భార్య పిల్లలను తీసుకొని వచ్చి రోడ్డు మీద మేము చాలా అన్ని పరిశ్రమలకు బంద్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.